సమాజంలో మార్పులు రావాలంటే విద్యావంతులు స్వార్థ రాజకీయాలకు దూరంగా ఉంటూ మంచిని పెంపొందించే వైపు మొగ్గు చూపాలని ఎమ్మెల్సీ లక్ష్మణరావు కోరారు. ఓ రిపోర్ట్. శాసన మండలిలో అన్ని వర్గాల ప్రజల సమస్యలను పరిష్కారానికి మాట్లాడేది పీడీఎఫ్ ఎమ్మెల్సీలు మాత్రమేనని కృష్ణా, గుంటూరు జిల్లాల ఉమ్మడి పట్టభద్రుల నియోజకవర్గ పీడీఎఫ్ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు అన్నారు. సోమవారం రాత్రి mangalagiri పట్టణంలోని వీజేపీ అండ్ డిఎల్బీ డిగ్రీ కళాశాలలో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్, సచివాలయ ఉద్యోగులు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, పలు ప్రజా సంఘాల, కార్మిక, కర్షక, రైతు సంఘాల mangalagiri పట్టణం రూరల్ కమిటీ ఆధ్వర్యంలో కెఎస్ లక్ష్మణరావును బలపరుస్తూ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి టి ఆంజనేయులు అధ్యక్షత వహించారు. లక్ష్మణరావు తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ మార్చిలో జరిగే గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నామని, భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. అన్ని వర్గాల ప్రజల సమస్యల పరిష్కారానికై మాట్లాడేది, శాసన మండలిలో ప్రస్తావించేది పీడీఎఫ్ ఎమ్మెల్సీల స్వరం మాత్రమేనని అన్నారు. నేడు కూటమి ప్రభుత్వంలో కూడా అన్ని వర్గాల ప్రజలు, ఉద్యోగులు, నిరుద్యోగులు, కార్మిక, కర్షక, రైతులు, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు అందరూ సమస్యలను ఎదుర్కొంటున్నారని అన్నారు. ప్రజా ఆరోగ్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కేవీఎస్ సాయి ప్రసాద్ మాట్లాడుతూ mangalagiri ప్రభుత్వ ఆసుపత్రి 100 పడకల ఆసుపత్రి మంజూరు చేయించడంలో పీడీఎఫ్ ఎమ్మెల్సీలు పాత్ర కీలకమైందని అన్నారు. ప్రజా ఆరోగ్య వేదిక ఆధ్వర్యంలో అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేశామని, ఆ పోరాటం వెనుక పీడీఎఫ్ ఎమ్మెల్సీల పాత్ర మరువలేనిదని అన్నారు. ప్రైవేట్ జూనియర్ కళాశాల యాజమాన్యం అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు వివి ప్రసాద్ మాట్లాడుతూ నిరుద్యోగులు, ప్రైవేట్ విద్యా సంస్థల సమస్యలు, ఉద్యోగుల, కార్మికుల సమస్యల గురించి కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదని విమర్శించారు. కనీసం మాట్లాడడానికి కూడా అవకాశం కల్పించడం లేదని అన్నారు. ఇలాంటి తరుణంలో పీడీఎఫ్ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఈ సమావేశంలో యూటీఎఫ్ నాయకులు U Rajasekhar, A Srinivasarao, CH Adinarayana, CITU నాయకులు SS Chengaiah, M Ravi, CITU senior నాయకులు జేవి రాఘవులు, సిఐటియు నాయకులు VV Jawahar Lal, U Durgarao, M Bhagyaraju, pensioners association అధ్యక్షులు వి గోపిరెడ్డి, యూటీఎఫ్ నాయకులు ఎం కోటిరెడ్డి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి ఈమని అప్పారావు, చిన్న పరిశ్రమల అసోసియేషన్ అధ్యక్షులు ఎస్ రామరాజు, యూటీఎఫ్ సీనియర్ నాయకులు జి అచ్యుతరావు, సిఐటియు నాయకులు ఎం బాలాజీ, కళాశాల ప్రిన్సిపల్ డి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రాంతంలో mangalagiri అర్బను, mangalagiri రూరల్, తాడేపల్లి, తుళ్ళూరు, ఇది ఈ ప్రాంతం ఇక్కడ ఉన్న వాళ్ళ సమూహం. అయితే తాడేపల్లిలో ఆల్రెడీ ఒక సమావేశం జరిగింది. అక్కడ సమన్వయ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మన తాడేపల్లి యూటీఎఫ్ మిత్రులు ఆ సమన్వయ కమిటీతో సమన్వయం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. ఈరోజు మనం ఎక్కువ ఉపన్యాసాల కంటే కూడా ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం what is to be done.
ఎన్నికలు వస్తున్నాయని మనకు తెలుసు, పీడిఎఫ్ గురించి తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎక్కువ మందికి కేఎస్ లక్ష్మణరావు గురించి తెలుసు. కానీ ఇప్పుడు మనం ఆలోచన చేయాల్సింది రాబోయే కొద్ది కాలంలో, అంటే బహుశా నోటిఫికేషన్ ఫిబ్రవరి 10 ఆ ప్రాంతంలో ఈ ఎన్నికకి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం. మార్చి 3వ వారంలో అంటే మార్చి 14, 25 మధ్య ఎన్నిక జరిగే అవకాశం. ఎందుకంటే ఇప్పుడు నా టర్ము మార్చి 30తో పూర్తవుతుంది కాబట్టి ఈ లోపలే ఎన్నిక జరగాలి. కాబట్టి మార్చి 14, 25 మధ్య జరిగే అవకాశం. ఏం చేయాలి మనం? నేను 2-3 అంశాలు మాట్లాడతాను. మొదటిది, పోటీ ఎవరికనేది క్లారిటీ వచ్చేసింది. పోటీ మనకి అంటే పీడిఎఫ్ అభ్యర్థికి, అధికార పార్టీ అభ్యర్థికి. ఇతర అభ్యర్థులు ఉన్నప్పటికీ వాళ్ళు నామినల్గానే ఉంటారు. ప్రధానమైన పోటీ ఇద్దరికే జరుగుతుంది. రెండు, మొత్తం 2 జిల్లాల్లో, కృష్ణా, గుంటూరు జిల్లాలు పెద్ద జిల్లాలు మీకు తెలుసు. 2 జిల్లాల్లో 107 మండలాలు ఉన్నాయి. 107 మండలాలు, 32 అసెంబ్లీ నియోజకవర్గాలు, అట్లా 20 మున్సిపాలిటీలు ఉన్నాయి, 4 కార్పొరేషన్లు. ఇంత పెద్ద విస్తృతమైన కాన్స్టిట్యున్సీ.
ఒక పుస్తకం రాయాలి. ఒక సింపుల్ మాటలు అయితే ఆయన మన ఇంట్లో వ్యక్తి. ఆయన మనం ఎప్పుడు ఎమ్మెల్సీ ఎప్పుడు కావాలన్నా మనకి ఏ అవసరాలు ఉన్నా ఏదైనా ఫోన్ చేసినా ఏం చేసినా కానీ తమ్ముడే మన మిత్రుడు చెప్పినట్టుగా రెస్పాండ్ అవుతారు. అలాగే ఏ పని ఉన్నా కానీ తన దగ్గరుండి మనకు చేస్తారు. అలాగే ప్రజా సమస్యలు వచ్చినప్పుడు పీడిఎఫ్ ఎమ్మెల్సీలు అందరూ కలిసి ఒక యూనిట్గా ఉండి చాలా కృషి చేసి చాలా పనులు మనకు సాధించారు. మన గళాన్ని శాసన మండలిలో అలాగే క్యాబినెట్ సమావేశాల్లో కూడా వినిపించడం జరిగింది. ఇటువంటి గౌరవనీయుల వ్యక్తిని మనం మరలా శాసన మండలికి పంపించడం అనేది మనందరి బాధ్యత. గతంలో మన 100 పడకల సమగ్ర ప్రభుత్వ ఆసుపత్రి సాధన కోసం అసెంబ్లీకి వెళ్ళినప్పుడు సార్ దగ్గరుండి మాకు అపాయింట్మెంట్స్ ఇప్పించి దగ్గరుండి తీసుకెళ్ళి అన్నీ చేశారు. ఈరోజు 100 పడకల హాస్పిటల్ mangalagiriకి వచ్చిందని సగర్వంగా ప్రజారోగ్య వేదిక తరఫున చెప్పగలుగుతున్నాం. గారిని దగ్గరుండి మనం తీసుకెళ్ళి మనం వాళ్ళందరికీ పరిచయం చేసి మనం చేయడం జరిగింది. అలాగే మనం ఈసారి కూడా ఒక యూనిట్గా పనిచేసే మన లక్ష్మణ గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత.
రాజకీయాలు చూస్తూ ఉన్నాం. గతంలో వైసీపీ రాష్ట్ర అభివృద్ధికి ఏం ఉపయోగపడలేదని చెప్పి మనం అనుకున్నాం. అనేక సమస్యలు అట్లా సమస్యలుగానే నిలిచిపోయినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు టీడీపీ అధికారంలోకి వచ్చింది. ఈరోజు కార్మికుల సమస్యలు కానీ, ఉపాధ్యాయుల సమస్యలు కానీ, ఏ సమస్యలు కూడా ఒక కొలుక్కు వచ్చినటువంటి పరిస్థితి లేదు. పిఆర్సి సమస్య కానీ, అట్లాగే కార్మికుల కనీస వేతనాల సమస్యలు కానీ, ఇట్లా చెప్పుకుంటా పోతే ఏ కరువు పెడితే మొత్తం సమస్యల వలయంగా ఉన్నది తప్ప ఏ సమస్య పరిష్కారం చేసేటటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో లేదు. మనం చూసాం, గతంలో జగన్ ఉన్నప్పుడు అంగన్వాడీల సమస్యల మీద కానీ, మున్సిపల్ కార్మికుల సమస్యలు కానీ, టీచర్స్ పిఆర్సీ సమస్యల మీద కానీ, ఉద్యోగ అన్ని కార్మిక సంఘాల సమస్యల మీద కానీ పోరాటం చేసింది సిఐటి.